Good morning to all. ఈరోజు మన తొలి తెలుగు ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారి గురించి తెలుసుకుందామండి. ఇందిరాగాంధీ గారు మన తొలి ప్రధాన మంత్రి జవహర్లాల్ నెహ్రూ వారి భార్య కమలా నెహ్రూ గారికి ఏకైక సంతానం. అసలు పేరు వచ్చి ఇందిరా ప్రియదర్శిని. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఇందిరాగాంధీగా పిలువబడ్డారు. ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ గారికి పదిహేడు సంవత్సరాల వయసు వచ్చేసరికి వారి అమ్మ మరణించారు. తల్లి మరణం ఆమెను ఒంటరిని చేసింది. ఆమె తల్లి మరణం వల్ల ఏర్పడిన ఒంటరితనం నుండి ఆమె త్వరగా కోలుకోవాలని నెహ్రూ గారు విదేశాల్లో చదివించాలని నిర్ణయించుకున్నారు. అలా లండన్లోని ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో చదువుకునే సమయంలో పాత్రికేయులు ఫిరోజ్ గాంధీతో స్నేహం ఏర్పడింది. ఫిరోజ్తో స్నేహం ఆమె ఒంటరితనాన్ని పోగొట్టింది. ఫిరోజ్తో పరిచయం క్రమంగా పరిణయానికి దారితీసింది. వీరిద్దరిది లవ్ మ్యారేజ్. ఫిరోజ్ గాంధీ నెహ్రూ కుటుంబానికి తెలిసినవాడు మాత్రమే కాదు, స్నేహితుడు కూడా. ఇందిరకు అతని వ్యక్తిత్వం బాగా నచ్చింది. అతన్ని వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నారు. ఫిరోజ్ పూర్వీకులు పర్షియా నుండి భారతదేశానికి వలస వచ్చి స్థిరపడ్డారు. వారు పార్సీలు. నా నెహ్రూ కాశ్మీర్ కుటుంబానికి బ్రాహ్మణ కుటుంబానికి చెందినవారు. అందువల్ల ముందు నెహ్రూ వీరి వివాహానికి అంగీకరించలేదు. నెహ్రూ ఇందిరా నిశ్చయాన్ని విని గాంధీ సలహాను తీసుకోవాల్సిందిగా ఇందిరను కోరారు. గాంధీ వీరి ప్రేమను అర్థం చేసుకుని వారి వివాహానికి అంగీకరించాల్సిందిగా నెహ్రూను కోరారు. అలా మహి మహాత్మా గాంధీ గారు ఫిరోజ్ గాంధీని తన దత్తత తీసుకుని ఆ మ్యారేజ్ చేశారు. మహాత్మా గాంధీ ఒప్పించడంతో పంతొమ్మిది వందల నలభై రెండులో ఇందిరా ఫిరోజ్ల వివాహం జరిగింది. ఆ విధంగా ఫిరోజ్ గారికి ఫిరోజ్ గాంధీను, ఇందిర గారికి ఇందిరా ప్రియదర్శిని గారికి ఇందిరాగాంధీ అనే పేర్లు నామకరణమైనాయి. ఇందిరాగాంధీ గారికి ఇద్దరు కుమారులు. రాజీవ్ గాంధీ పంతొమ్మిది వందల నలభై నాలుగులో జన్మించి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మరణించారు. సంజయ్ గాంధీ పంతొమ్మిది వందల నలభై ఆరులో జన్మించి పంతొమ్మిది వందల ఎనభైలో మరణించారు. సంజయ్ గాంధీని రాజకీయాల్లో తెచ్చి అత్యవసర పరిస్థితి కాలంలో తీవ్ర విమర్శలను ఎదుర్కొన్నారు. సంజయ్ని తన రాజకీయ వారసుడిగా తీర్చిదిద్దాలనే సమయంలో విమాన ప్రమాదంలో మరణించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఫిబ్రవరిలో పైలట్ ఉద్యోగాన్ని వదిలి రాజీవ్ గాంధీ గారు రాజకీయాల్లో ప్రవేశించారు. ఇందిరాగాంధీ హత్యానంతరం రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి పదవిని చేపట్టి అత్యంత పిన్న వయస్సులో ఆ పదవిని చేపట్టిన రికార్డు సృష్టించారు. అయితే బోఫోర్స్ కేసులో ఇరుక్కొని ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి మేలో శ్రీ పెరంబుదూరులో ఎన్నికల ప్రచారం సమయంలో తమిళ ఈలం మానవ బాంబు దాడిలో ప్రాణాలు కోల్పోయారు. రాజీవ్ గాంధీ భార్య వచ్చి సోనియా గాంధీ. వీరిద్దరిది కూడా లవ్ మ్యారేజ్. రాజీవ్ గాంధీ గారు ఫారెన్లో చదువుకునేటప్పుడు సోనియా గాంధీ గారితో పరిచయమే వివాహం చేసుకున్నారు. వీరికి గాని ఇద్దరు పిల్లలు, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ. వీరిద్దరు కూడా పాలిటిక్స్లో ఎంటర్ అయ్యారు. ప్రియాంక గాంధీ తన సోదరుడికి సపోర్టుగా ఉంటారు. ఇప్పుడు రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. ప్రియాంక గాంధీ వివాహం చేసుకున్నారండి. తన క్లాస్మేట్ అయిన రాబర్ట్ వధేరా గారిని వివా ప్రేమించి వివాహం చేసుకున్నారు. వీరికి గాని ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. ప్రియాంక గాంధీ డైరెక్ట్ రాజకీయాల్లో పాలిటిక్స్లోకి ఎంటర్ అవ్వలేదు. తను రాహుల్ గాంధీ గారికి ప్రచారంలో సహాయపడుతూ ఉంటారు తన సోదరుడికి. రాహుల్ గాంధీ గారు ప్రస్తుతం కాంగ్రెస్ అధ్యక్షులుగా కొనసాగుతున్నారు.
రాహుల్ గాంధీ ఇంకా ఇప్పటికీ వివాహం చేసుకోలేదు. ఇందిరాగాంధీ రెండో కుమారుడు సంజయ్ గాంధీ, వీరిది ప్రేమ వివాహమే. మేనకా గాంధీ తను ఒకప్పుడు మిస్ ఇండియా, తన్ని వివాహం చేసుకున్నారు ప్రేమించి. వీరికి ఒక అబ్బాయి వరుణ్ గాంధీ, తను రాజకీయాల్లో ఉన్నారు. వరుణ్ గాంధీ గారికి కూడా వివాహం జరిగింది. వరుణ్ గాంధీ గారికి కూడా ఒక పాప. గాంధీ కుటుంబం మొత్తం రాజకీయ కుటుంబమేనండి. వీరి నాన్నగారు నెహ్రూ గారు మన తొలి ప్రధానమంత్రిగా పనిచేశారు. అలానే ఇందిరాగాంధీ గారు మన మొదటమొదటి మహిళా ప్రధానమంత్రిగా పనిచేశారు. వీరి కుమారులు వచ్చి రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా పనిచేశారు తల్లి మరణానంతరం. అలానే రెండో కుమారుడు సంజయ్ గాంధీ కూడా పాలిటిక్స్లో పనిచేశారు. ఇప్పుడు రాజీవ్ గాంధీ, సంజయ్ గాంధీ ఇద్దరూ లేరండి. ఇందిరాగాంధీ కోడళ్ళు సోనియా గాంధీ, మేనకా గాంధీ గారు కూడా రాజకీయాల్లో ఉన్నారు. సోనియా గాంధీ గారు తన పిల్లలు చిన్నప్పుడు రాజీవ్ గాంధీ గారి మరణానంతరం కాంగ్రెస్ బాధ్యతలను తను చేపట్టారు, అధ్యక్షురాలుగా కొనసాగారు. రాహుల్ గాంధీ పెద్ద అయిన తర్వాత తన ఆ పార్టీ బాధ్యతలన్నీ రాహుల్ గాంధీ గారికి అప్పచెప్పారు. గాంధీ గారి రెండో కోడలు మేనకా గాంధీ భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్నారు. వీరి కుమారుడు వరుణ్ గాంధీ. వరుణ్ గాంధీ గారు కూడా భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. వీరికి వివాహమైంది. వీరికి ఒక పాప. ఇందిరాగాంధీ గారి కుటుంబం అంతా రాజకీయ కుటుంబమేనండి. ఇందిరాగాంధీ గారికి భారతరత్న పురస్కారం లభించింది. గాంధీ గారు తన సెక్యూరిటీ గార్డు వాళ్ళు కాల్చి చంపినందువల్ల మరణించారు. ఆవిడ మరణానంతరం రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యారు. గాంధీ గారు ఐరన్ లేడీగా గుర్తింపబడ్డారు. ఆవిడ స్పీచ్ కానీ చాలా బాగుంటుంది. ఇందిరాగాంధీ గారి మనవరాలు వచ్చి ప్రియాంక గాంధీ సేమ్ వాళ్ళ నానమ్మ ఇందిరాగాంధీ పోలికతో ఉంటారు. ఇందిరాగాంధీ గారు తన పిల్లల్ని, తన కోడళ్ళని అందరినీ చాలా ప్రేమతో పెంచారండి. ఇందిరాగాంధీ జీవితం మొత్తం రాజకీయ జీవితం. తన చిన్నప్పటి నుంచి రాజకీయ నాయకులతోనే వాళ్ళతోనే ఇంట్లో కానీ బయట కానీ అందరూ వారితోనే కలిసిమెలిసి పెరిగారు. అందువల్ల ఆవిడ జీవితం మొత్తం రాజకీయ జీవితానికి అంతమైంది. తన చివరి రక్తబొట్టు వరకు భారతదేశానికి సేవ చేయాలని అనుకునేవారు.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ నైంటీ సెవెన్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe my channel. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.